బీసీలు ఏం చేయాలి, బీసీలకు ఏం కావాలి? నేను హెలికాప్టర్లు వచ్చినా ఎస్ నా పక్కన ఉన్నటువంటి మిత్రుడా నువ్వు కూడా రా, లేకపోతే ఇగో నా దగ్గర గిన్ని గిన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, నా దానే గీ కారు ఉన్నది, ఇగో నువ్వు కూడా తీసుకొని పంచు పంచు నీ సహృదయతో చూద్దాం. ఎస్ క్యూన్యూస్లో షేర్ ఈ బీసీలకు ఎంతమంది ఉన్నారు, జిల్లాకు ఒకరిని తీసుకొచ్చి షేర్. ఇప్పుడు క్యూన్యూస్ టీం ఉంది కదా, జిల్లా ఇన్ఛార్జ్లు ఉన్నారు కదా, ముప్పై మంది ఉన్నారు కదా, ముప్పై జిల్లాలు వేసుకుంటే ముప్పై ముప్పై ఒక జిల్లాలు వేసుకుంటే ఆ జిల్లా జిల్లాకు ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా షేర్ ఈ క్యూన్యూస్లో. Yes ten ten percent twenty twenty percent share ఇయ్యు, దాంట్లో వచ్చే రెవెన్యూ వాళ్ళకు కూడా ఇయ్యు, ఎదుగుతారు కదా. ఇదొక అంశం. అంటే నీ పక్కన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరండి? మళ్ళా రెడ్డిలు ఉన్నారు నీ పక్కన, ఇద్దరు ముగ్గురు రెడ్డిలు కనబడతారు పేరుకు. సరే మళ్ళా అంటే నేను ఏంటంటే ఇప్పుడు నేను కూడా ఏం రెడ్డిలకు అగనెస్ట్గా మాట్లాడట్లే, కానీ రెడ్డిలకు అగనెస్ట్గా మాట్లాడుతూ నీ పంచన రెడ్డిలనే పెట్టుకున్నావు మళ్ళా. ఇది పెద్ద మిస్టేక్ ఇది నీది. అంటే బీసీలు అర్థం చేసుకోవాలి, బీసీలు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆడవాడో పేరు తీసి నేను ఆడిని హైలైట్ చేయాలనుకోవట్లే. సో విషయం ఏంటంటే పక్కన నీ పక్కన కూడా రెడ్డిలు ఉన్నారు, ఒకరిద్దరు రెడ్డిలు ఉన్నారు, ఎందుకు పెట్టుకున్నావు, వాళ్ళు ఎందుకు ఉంటారు నీతోటి? నువ్వు రెడ్డిలనే అంటున్నావు కదా, రెడ్డిలే దొక్కుతుంది, ఓ ఓ బీసీ బిడ్డను పెట్టుకొని ఉంటివి. నీకు అంతా నిజంగా అంత ట్రాన్స్పరెన్సీగా ఉన్నావు నువ్వు, రెడ్డిల పైన వివక్షతతో ఉన్నావు, రెడ్డిలే అనగదొక్కుతా ఉన్నారు అన్న ఆలోచనతో ఉంటే నీ పక్కన రెడ్డిలు ఎందుకు? నీ పక్కన నీ దోస్తి నీ దోస్తాన్లో నీ బాగోగులు చూసుకునేటందుకు నీకు రెడ్డిలు ఎందుకు? అవసరం లేదు కదా. ఈ ఆఫీస్ కూడా పంపించినావు, అది వేరే విషయం. ఎందుకు అవసరం లేదు. ఓ బీసీ బిడ్డను పెట్టుకో, ఓ గౌడ బిడ్డను పెట్టుకో, ఓ యాదవ బిడ్డను పెట్టుకో, ఓ రజక బిడ్డను పెట్టుకో, ఓ కుమ్మరి కమ్మరి బిడ్డను పెట్టుకో. అంటే నువ్వు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని అన్నది ప్రజలకు అర్థం కావడం కోసం ఇవన్నీ అంశాలు కూడా.